Kakarla charitable trust పెట్టి ఆ ట్రస్ట్ నుంచి మనం మా సొంత డబ్బుతోటే మేము చేయగలిగింది మేము శక్తి మేరకు చేసాం. కేవలం ఉదయగిరి నియోజకవర్గానికి ఎంతో కొంత చేయాలి, మనం డెవలప్ చేయాలనే ఉద్దేశంతో వచ్చి ఆ కార్యక్రమాలు చేసాం. ఆ కార్యక్రమాలు చేసిన తర్వాత బాబు గారు మన క్యాపబిలిటీ చూసి, మనకున్న ప్రజాదరణ చూసి నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. అఫ్ కోర్స్ టికెట్ ఎలక్షన్లో ఫైట్ చేసాము. సహజంగానే రాజకీయ ప్రత్యర్థులు ఉంటారు, ఒక్కొక్కసారి మన తెలుగుదేశం పార్టీలో కూడా చిన్న ఇబ్బందులు ఉంటాయి, అవతల సైడ్ కానీ అవన్నీ దాటుకొని మొత్తం మీద మనం గెలవగలిగాము. ఇక్కడ అందరి సపోర్ట్ తోటి ఎంతోమంది ప్రజలు, ఉదయగిరి ప్రజలు ఆదరించారు. అందరూ కూడా నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ ఆదరిస్తే ఈ రోజున నేను ఎమ్మెల్యే అయ్యాను. ఎమ్మెల్యే అయిన తర్వాత నేను కొత్త అయ్యా ఎమ్మెల్యే. ఎప్పుడు కూడా నేను ప్రత్యక్ష రాజకీయాల్లో లేను. ఎమ్మెల్యే అంటే స్పెసిఫిక్గా అన్ని డిపార్ట్మెంట్లు అవగాహన చేసుకోవాలి, ఎక్కడ సమస్యలు ఉన్నాయి, ఎవరితో ఎట్లా వర్క్ చేయాలి, ప్రతి ఒక్కటి కూడా నేను ఎప్పుడు కూడా నాకు అంతా తెలుసు అని నేను మోనార్క్ పరిస్థితి నాకు ఎప్పుడు ఉండదు. బాబు గారు కూడా అదే చెప్తుంటారు. బాబు గారు కూడా ఆయన 40 ఏళ్ళు 45 ఏళ్ళు ఇన్ని సంవత్సరాలు రాజకీయాల్లో ఉండి ఇంత చేసినా కూడా ఆయన కూడా ప్రతిరోజు ఏదో ఒకటి మనం నేర్చుకుంటామని ఆయన మనస్తత్వం ఉన్న ఆయన. సో ఎగ్జాక్ట్గా మాది అదే మనస్తత్వం. ప్రతిరోజు ఏదైనా తప్పులు చేసినా ఎక్కడైనా ఏదైనా ఉన్నా కూడా కరెక్ట్ చేసుకొని, ఒకవేళ మనం డైరెక్ట్గా చేయకపోయినా ఇంకెవరన్నా మన ఆఫీస్ వాళ్ళు చేసినా లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసినా కూడా కరెక్ట్ చేసుకొని ముందుకెళ్ళలేని పరిస్థితి. సో ఆ విధంగా అన్ని అర్థం చేసుకుంటా ముందుకు వెళ్తా ఉన్నాము. నేను ఎలక్షన్లో గెలిచిన తర్వాత కూడా క్లియర్గా నేను మైక్లో చెప్పడం జరిగింది, ఓపెన్గా మైక్లో చెప్పాను నేను. మా ఆఫీస్కి సంబంధించిన వాళ్ళు కానీ లేకపోతే మా బంధువులు కానీ నా పేరు చెప్పి ఎవరైనా సరే ఎక్కడైనా కూడా రూపాయి డబ్బులు అడిగినా గల్లా పట్టుకుని నా దగ్గర తీసుకురానని చెప్పాను. అది ఎవరైనా అవ్వచ్చు, డజన్. నాకు ఒకటి ఉదయగిరి నియోజకవర్గంలో నాకు ఎవరితో ఆబ్లిగేషన్ లేదు, ఏ అధికారితో ఆబ్లిగేషన్ లేదు, ఎవరి మనిషితోటే నాకు ఆబ్లిగేషన్ లేదు. ప్రజలకి మంచి చేయాలి, ప్రజల ఉదయగిరి నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న తపన తప్పితే ఇంకా వేరే ఉద్దేశం ఏమీ లేదు. అది నేను చేయలేకపోతే డెఫినెట్గా నేను ఇక్కడికి వచ్చి అంత అమెరికా నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి చేయాల్సిన పరిస్థితి కూడా ఏముంటుంది. అది 5 ఏళ్లలో నేను అనుకున్నది అచీవ్ చేయలేకపోతే నేను కూడా ఫెయిల్ అయినా అవుతాను. ఇంత మధ్య రీసెంట్గా మన రాజగోపాల్ రెడ్డి గారిని చూసా, ఒకడెక్కడో మాట్లాడారు ఆయన, ఆయన ఏదో ప్రెస్ మీట్లో మాట్లాడారు. రాజగోపాల్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నా మీకు, మీరు వయసులో పెద్దవాళ్ళు, నాకు ఎమ్మెల్యే అవతల సైడు వైసీపీ ఎమ్మెల్యేగా మీరు కంటెస్ట్ చేశారు, వయసులో పెద్దవాళ్ళు, మీరు ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు బేసిక్ వెరిఫికేషన్ చేసుకోవాలి. మీరు ఇక్కడ ఏముంది, ఎవరో ఏదో మైకి పెట్టి ఏదో చెప్పారని చెప్పి అది మాట్లాడడం కాదు. మీరు దయచేసి విజ్ఞతతోటే మాట్లాడండి. మీరు మీకు అంతకంటే నేను ఎక్కువ చెప్పగలిగింది లేదు, ఎందుకంటే వయసులో పెద్దవాళ్ళు కాబట్టి. ఎవరైనా కూడా మన స్థాయి నాయకులు, రాజగోపాల్ రెడ్డి గారికి అదే చెప్తున్నాను నేను, మన స్థాయి నాయకులు ఏదన్నా మాట్లాడేటప్పుడు బేసిక్ వెరిఫికేషన్ చేసుకోవాలి. అవతల వాళ్ళ మీద ఏదన్నా మనం ఆరోపణ చేసినా లేకపోతే ఏం చేసినా అనేది బేసిక్ వెరిఫికేషన్ చేసుకోవాలి. ఒకసారి మనం కూడా ఏం చేసాము, ఇప్పుడు మీరు ఇన్ఛార్జ్ అయ్యి దాదాపు 1.5-2 సంవత్సరాలు అయింది, ఉదయగిరి నియోజకవర్గానికి మీరు ఏం చేశారనేది ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. గతట్లో అర్థమయ్యేది కాదు, రోజుకి 800 మందిలో వచ్చిన పరిస్థితి కూడా ఉంది. దాదాపుగా నేను రఫ్గా చూసుకుంటే 60,000 మంది పైగా కలిసి ఉంటాను ఈ రోజుకి నేను గెలిచిన తర్వాత 9 నెలల్లో కూడా. నాకు అర్థం అవ్వట్లేదు, అర్థం అవ్వాలా ఏంది ఇంతమంది వస్తున్నారు, ఏంది ఇన్ని సమస్యలు ఉన్నాయా ఉదయగిరి నియోజకవర్గంలో? నాకు అనిపించింది, ఓకే సమస్యలు ఉండబట్టే కదా మన దగ్గరికి వస్తున్నారు, సమస్యలు లేకపోతే మన దగ్గరికి ఎందుకు వస్తారు, సమస్యలు ఉన్నాయి. వాళ్ళకి ఏంటంటే ఒక రకమైన హోపు, కాకర్ల సురేష్ వచ్చాడు, ఎమ్మెల్యే అయ్యాడు, డెఫినెట్గా మనం చెప్పేది వింటున్నాడు, మనకు సహాయం చేస్తాడు, ముందుకు తీసుకెళ్తాడు అన్న ఉద్దేశంతో హోప్ తోటి మన దగ్గరకు వస్తున్నారు. కాబట్టి నేను నాకు కష్టమైనా కూడా ఒక్కోసారి రాత్రి 2 అయినా 1 గంట అయినా లేకపోతే రోజుకి 16 గంటలు 17 గంటలు కష్టపడినా కూడా అవన్నీ తీసుకుంటున్నాను నేను. నాకు ఒక చోట ఎక్కడ రాశారు నేను అమెరికాలో ఎక్కువ ఉంటున్నానని చెప్పి, రాసిన వాళ్ళకైనా కనీసం నా ఫేస్బుక్, నా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అయినా చూసుకోవాలి కదా, ఒకసారి చూసుకొని నేనేమంటానంటే వాళ్ళని ఏమనాలి, బచ్చా బ్లాక్ మెయిలర్స్ అనాలా లేకపోతే సూర్య జర్నలిజం అనాలా, ఒకరిద్దరు ఏంటంటే మీడియా ముసుగులో, దయచేసి మీడియా మిత్రులు కూడా చెప్తాను, వాళ్ళని గమనిస్తున్నాండి మీరు కూడా, అది మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే నా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మీరు చూస్తారు, మీరందరూ కూడా నా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో నేను ఎక్కడ ఉండేది ఏంటి అనేది నా ఫేస్బుక్ ఓపెన్ చేస్తే నేను ఎక్కడ ఏం ప్రోగ్రామ్ చేసేది మొత్తం ఉంటుంది. ఇప్పటికే 270 రోజులు అయింది మన గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత. 270 రోజుల్లో దాదాపుగా నేను అమెరికాలో ఉండుంటే 3 సార్లు వెళ్ళుంటాను. ఆ 3 సార్లు కూడా 38 రోజులు 37 రోజులు ఉన్నా, రఫ్గా లెక్కేసుకున్నాను నేను. ఇవన్నీ నేను మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే మాట్లాడాల్సిన అవసరం వచ్చింది నాకు. ఆ విధంగా ఒక ఫేక్ ప్రాపగాండా చేస్తున్నారు. సో చేస్తున్నారు కాబట్టి నేను మాట్లాడకపోతే అది కరెక్ట్ కాదు, అది ఇంకా ముందుకెళ్ళే సందర్భం కాబట్టి అన్న కానీ లేకపోతే మిగతా నాయకులు కానీ నాకు అందరూ ఫోర్స్ చేశారు. ఇన్ని రోజులు ఏంటంటే నేను ఎందుకు ఇన్ని మనం మాట్లాడాల్సిన అవసరం ఏంది, ఇన్ని పెద్దానికి రెస్పాండ్ అయితే కరెక్ట్ కాదు ఇది అని చెప్పే ఉద్దేశంతో నేను మాట్లాడాల. కానీ ఈ ఫేక్ ప్రాపగాండా కొద్దిగా ఊపందుకు ఎక్కువ చేస్తున్నారు, అంటే ఒక పథకం ప్రకారం చేస్తున్నారు కాబట్టి నేను చెప్పాల్సి వస్తా ఉంది. 270 రోజుల్లో నేను దాదాపుగా ఇక్కడ ఆ 40 రోజులు తీసేస్తే 230, 230లో ఈ అసెంబ్లీలో జరగడం కానీ ఇవన్నీ చూసుకున్నా కూడా మొత్తం ఒక 30 రోజులు, లేకపోతే నేను ఏదన్నా పర్సనల్గా అటు ఇటు తిరిగినా కూడా నాకు ఎక్కడ హౌస్ కూడా లేదు. నాకు వింజమూరులో ఈ ఆఫీసు సొంత ఆఫీసు, నేను ఉండేది రెంటెడ్ ఇల్లు, ఆ 2 బెడ్రూమ్లు రెంట్ హౌస్లో నేను నెలకి రెంట్ పే చేసేది 7,000, 5,000తో చేరాను నేను, 7,000 ఇప్పుడు నేను అదే ఇంట్లో ఉంటున్నాను, కేవలం వింజమూరులోనే ఉంటున్నాను. అంటే దాదాపుగా అబోవ్ 75% నేను జనాలతో ఉంటున్నాను, కాన్స్టిట్యున్సీలో ఉంటున్నాను. కళ్ళు కనపట్ల, కళ్ళు కంటికి కనపట్ల రాసే వాళ్ళకి ఆలోచించుకోవాలి కదా, రాసేవాళ్ళు ఆలోచించుకోవాలి కదా. అదొకటి దయచేసి ఆలోచించుకొని చేయండి, అదొకటి ఆలోచించుకొని చేయమని చెప్తున్నాను. అది అంటే ఉదయం.